Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, Mahindra four seventy five D I tractor. ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్. ఈ వెహికల్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్కి సేల్ టైర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఇంజన్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. సేల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ వెహికల్ పైన అయితే ఏం లేవు. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. నల్గొండ జిల్లాలోని చింతపల్లి మండలంలో ఉంది. నేను ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ అయితే ఏం లేవు, ఫైనాన్స్ కూడా లేదు. Mahindra four seventy five D I tractor రెండు వేల ఇరవై మూడు మోడల్, ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలోని చింతపల్లి మండలంలో ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.